పిఠాపురమా మజాకా మామూలుగా కాదు. అయితే పిఠాపురము ఇప్పటి వరకు అడుగు పెట్టని వాళ్ళు కానీ ఇప్పుడు పిఠాపురం వైపు చూస్తున్నారని చెప్పుకోవచ్చు. సినీ ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళంటే ఒక వర్గం మొత్తము పిఠాపురంలో దిగిపోయిందనే చెప్పుకోవచ్చు. మామూలుగా కాదు అసలు. అది ఒక మహిళని వంగా గీత గారిని ఓడించడానికి నానా తిప్పల అంటే పడరాని పాటలు పడుతున్నారు, పిలవాల్సిన వాళ్ళని అందరినీ పిలుస్తున్నారు, ఇంటింటికి తిరుగుతున్నారు. మామూలుగా కాదు అసలు. ఎలా అంటే జబర్దస్త్ టీముని తిప్పారు వాళ్ళ వల్లగాల. ఇప్పుడు మామూలు చిన్న చిన్న ఆర్టిస్టులు ఉంటారు సినీ ఇండస్ట్రీలో, వాళ్ళందరినీ మహిళలను అంటే ఇంకా జెంట్స్ అంటే లేడీస్ అని కాదు, ప్రతి ఒక్కరిని ఇంకా వాళ్ళకి అనుకూలం ఉన్న వాళ్ళందరినీ పిలిపించి పవన్ కళ్యాణ్ గుర్తుకే వేయాలా, పవన్ కళ్యాణ్ గారికే ఓటు వేయాలా, అవ్వ గ్లాస్ గుర్తుకే వేయాలా అని ప్రచారం. అవ్వ గ్లాస్ గుర్తుకే, అవ్వ నువ్వు ఎవరికి వేస్తావో ఓటు అంటే అవ్వ ఏమంటుంది, నేను ఫ్యాన్కే వేస్తాను. ఫ్యాన్కి కాదవ్వా, ఆ ఫ్యాన్కి కాదు వేయాల్సింది, గ్లాస్ గుర్తుకి. పవన్ కళ్యాణ్ గారు వాళ్ళ కుటుంబాన్ని ఫ్యామిలీని వదిలేసి మా కోసం వచ్చారు. ఎందుకు వచ్చాడు? ఫ్యామిలీని చూసుకోకుండా మా కోసం ఎందుకు వచ్చాడు? వాళ్ళ ఫ్యామిలీని ఫస్ట్ చూసుకోమాను, మా ఫ్యామిలీని తర్వాత చూద్దరులే అనే విధంగా పాపం అవ్వ సమాధానం చెప్పింది. పాపం అవ్వ అవ్వ ఎవరికి ఓటేస్తావు అలా, నేను ఫ్యాన్కే ఓటేస్తాను. దిమ్మ తిరిగిపోయింది పాపం. ఎండలకు పైన ఎండ కింద సెగ. పాపం ఎంచక్క ఏసీలో ఉండే వాళ్ళందరినీ తీసుకొచ్చి పిఠాపురం ప్రసారానికి పెట్టారు. మళ్ళీ పైపెచ్చేయమంటున్నారు ఇంతమందిని తీసుకొచ్చి కాక వంగా గీత గారు వల్ల అవటం లేదు, అందుకని కడప నుంచి గోండాలను తీసుకొచ్చారు, గోండాలను దింపారు, గోండాలను దింపినా మేము భయపడేది లేదు, మేము తలుచుకుంటే ఇంకా మేము ఎంతెంతో చేస్తాము అన్నారు. ఇంకా తలుచుకుంటేది ఏముందో, తలుచుకోవడానికి ఏముంది? పవన్ కళ్యాణ్ గారు ఎట్టా ఓటమి అంగీకరించినట్టే అనిపించింది. పవన్ కళ్యాణ్ నిజంగా ఓడిపోతానే అనే భయంతో మొన్నటిదాకా నేను అది నేను ఇది నేను అది చేస్తాను నేను ఇది చేస్తాను పిఠాపురం అది చేస్తాను అన్న పవన్ కళ్యాణ్ గారు అసలు మామూలుగా కాదబ్బా. నాకు నవ్వు వచ్చే విషయం ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు మాటలు చూస్తేనే కోటలు దాడతాయి. అట్టాడిది పిఠాపురంలో గెలవడానికి ఏది ఒక మహిళ వంగా గీత గారి మీద గెలవడానికి సినీ ఇండస్ట్రీలో ఉన్న అందరినీ దించారంటే అదే విచిత్రం. అది వాళ్ళు ఎప్పటి వరకు ఆంధ్రప్రదేశ్కి వచ్చిన వాళ్ళు కాదు, పిఠాపురము అసలు ఎక్కడుందో కానీ తెలిసిన వాళ్ళు కాదు. అట్టాడు వాళ్ళందరినీ పిఠాపురం తీసుకొచ్చి పాపము వీధి వీధి తిప్పించి వీధి వీధిగా గ్లాసు గుర్తుకేయాలి, అవ్వ గుర్తుకేయాలి అని అంటే పాపము వాళ్ళు పాపము లోకల్ వాళ్ళంతా స్థానికులు రియాక్షన్ వేరేగా ఉంది. మేము ఫ్యాన్కే వేస్తాము, ఎందుకంటే ఫ్యాను జగన్మోహన్ రెడ్డి గారు ఒక బ్రాండ్ అయిపోయింది కదా. ఆంధ్రప్రదేశ్లో ఏ అవ్వ, ఏ తాత, ఏ ముసలి పాపం చిన్నపిల్లని ఏదైతే 6-5 ఇయర్స్ అమ్మాయిని అడిగినా కానీ ఎవరమ్మంటే జగన్ మామయ్య ఫ్యాన్ గుర్తుకే అనే విధంగా ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఒక బ్రాండ్ లాగా అయిపోయింది. జగన్ మామయ్య జగన్, జగన్ అన్నయ్య జగన్ అన్నయ్య, ఫ్యాన్ గుర్తు ఫ్యాన్ గుర్తు అనే విధంగా అసలు జగన్మోహన్ రెడ్డి గారు అది ఒక ట్రెండ్ సృష్టించాడనే చెప్పుకోవచ్చు. మామూలు కాదు, బద్దలు కొట్టేశారు. పవన్ కళ్యాణ్ గారు గ్లాస్ గుర్తు ఆయన అన్నట్టుగా పగిలిపోతే పదునెక్కింది అనుకున్నట్టు ఎప్పుడో పగిలిపోయింది పవన్ కళ్యాణ్ గారి గ్లాసు. అదేవిధంగా పిఠాపురంలో మాత్రం కానీ పిఠాపురంలో ప్రచారం చూస్తుంటే మామూలుగా లేదు. రాష్ట్రంలో ఎక్కడ జరగని విధంగా పిఠాపురంలోనే ప్రచారం జరుగుతుందని చూసుకోవచ్చు. జబర్దస్త్ ఆర్టిస్టులు మొత్తం పిఠాపురంలో అబ్బా, మొత్తం జబర్దస్త్. మొన్న ఒక మీటింగ్లో చూసిన జబర్దస్త్ ఆది నెల రోజులు షూటింగ్ ముందే చేశారు. ఇంకా నెల రోజుల దాకా ఎక్కడికి పోయేది లేదు, ఇంకా పిఠాపురంలోనే పీఠం వేసుకొని కూర్చుంటాము, ప్రతి గడప గడప తిరుగుతారు అని. తర్వాత హీరోలు ఈరోజు వరుణ్ సందేశ్, తర్వాత రేపు 4వ తారీఖు 5వ తారీఖు చిరంజీవి గారు, తర్వాత నాగబాబు గారు, తర్వాత అల్లు అర్జున్, రామ్ చరణ్, ఎంతమందో చూడండి, మామూలుగా కాదు ఇది. రాష్ట్రంలో ఇంతమంది ఒక నియోజకవర్గంలో ఇంతమంది సినీ ఫీల్డ్ వాళ్ళు వచ్చి ఏ నియోజకవర్గంలో అయినా ప్రసారం చేశారా? ప్రసారం చేయించుకున్నారా? ఏదో లోకల్ నాయకులు, లోకల్ కార్యకర్తలు, లోకల్ వాళ్ళు తీసుకొచ్చి ప్రసారం చేసుకొని మాదమ్మ మేము వస్తే ఇది చేస్తాము, మేము గతంలో ఇది చేసాము అనే విధంగా ఉంది. కానీ పాపం పిఠాపురానికి గతంలో రాని పవన్ కళ్యాణ్ గారు ఈ రోజు వచ్చి నేను ఇది చేస్తా, నేను అది చేస్తా, ప్రపంచం పటం లేక పిఠాపురాన్ని పెడతానంటే ఎలా నమ్ముతారు? ఎలా? ఏదో సినీ గ్లామర్ తీసుకొచ్చి చూపితే వస్తారు పబ్లిక్ రావటానికి, కానీ ఓటు ఎవరికి వేస్తారు? చూడటానికి ఆ వరుణ్ సందేశ్ వస్తాను చూస్తాను, జబర్దస్త్ ఆర్టిస్టులు వచ్చారంటే చూస్తాను, అరే టీవీ కళాకారులు వచ్చారంటే చూస్తానికి వస్తారు, కానీ ఓటు మాత్రమే. అదే మొన్న అన్నట్టు పవన్ కళ్యాణ్ అభిమానులు అంటారు కదా, పవన్ కళ్యాణ్ అభిమానినే నేను, పక్కా పవన్ కళ్యాణ్ అభిమాని, కానీ ఓటు మాత్రం జగన్మోహన్ రెడ్డి గారికి వేస్తాము, మా రాష్ట్రం అభివృద్ధి కావాలంటే జగన్మోహన్ రెడ్డి గారు రావాలి అనే విధంగా ఆంధ్రప్రదేశ్ పిఠాపురం అలానే ఉందే తప్ప మరొకటి లేదని కుండ బద్దలు కొట్టుకున్నట్టు చెప్పుకోవచ్చు. మొత్తానికైతే నాకు నవ్వొచ్చే విషయము, పిఠాపురం వంగా గీత గారిని వంగా గీత గారిని గెలిపించడానికే పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం వచ్చారనే చెప్పుకోవచ్చు. అంతకు మించి ఇంకేం లేదు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు ఓటమి అంగీకరించే పాపం వంగా గీత గారికి ప్రచారం చేస్తున్నాడనే చెప్పుకోవాలి.